ఇల్లందు సింగరేణి డివిజన్లో మరి INTUC గెలవడం అనేది గొప్ప విజయంగా భావిస్తున్నాము. ఈ విజయానికి మా ప్రీతమ నాయకుడు, మా నాయకుడు శ్రీనివాసరెడ్డి గారు, మంత్రివర్యులు శ్రీనివాసరెడ్డి గారు, వారితో పాటు ఈ ప్రాంతం ఉన్నటువంటి సింగరేణి కార్మిక డెలిగేట్స్, మరి పెద్దలు జగన్నాథం గారు, వారితో పాటు మున్సిపల్ చైర్పర్సన్ గారు, మహమూద్ గారు, చిన్న గారు, అందరి పేర్లు ఇప్పుడు చదవడం వీలు పడదు. మరి వారితో పాటు కాంగ్రెస్ నాయకులు పట్టణ అధ్యక్షుడు డానియల్ గారు, మా సాంబమూర్తి గారు, ఇలాంటి వాళ్ళందరూ కూడా కార్మికుల కోసం ఎన్నో సంవత్సరాలు ఈ ప్రాంతంలో ఏఐటీయూసీ గెలిచి కార్మికుల నిర్బంధంగా వ్యవహరించిన తీరు చూసి కళ్ళు తెరిచాడు కార్మికులందరూ కూడా మరి చక్కటి తీర్పునివ్వడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఈ గెలుపు కూడా తెలంగాణ రాష్ట్రంలో వచ్చినటువంటి సోనియమ్మ గారి నాయకత్వంలో కార్మికులకు ఇచ్చేటువంటి సంక్షేమ పథకాలు కూడా పెద్ద ఎత్తున మరి రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో బొగ్గుగని ప్రాంతం ఉన్నటువంటి కోల్పేట ప్రాంతం ఉన్నటువంటి కార్మికులందరినీ కూడా పథకాలు ఇచ్చి గతంలో మరి తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఉండే మరి బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి హామీలు నెరవేర్చకపోవడం వల్ల మరి ప్రాంతంలో గతంలో ప్రాతినిధ్యం వహించినటువంటి యూనియన్ అది మరి ఒక్క ఓటు రావడం అనేది సిగ్గుచేటుగా భావిస్తున్నాను. వారు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.